KTV R K News కి స్వాగతం. పెరవలి మండలం తీపర్రు గ్రామంలో దళితుల శ్మశాన వాటిక కోసం రాజమహేంద్రవరం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా గుమ్మపు చిత్రసేన, పట్నల విజయకుమార్ మాట్లాడుతూ భూసేకరణ నిమిత్తం ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఫారం-సి నోటీస్ జారీ చేసి ఉన్నారు. సదరు ప్రక్రియ తొందరగా పూర్తి చేసి దళితులకు శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తామని కోరుట గురించి పెరవలి మండలం తీపర్రు గ్రామంలో మా దళితులకు శ్మశాన వాటిక లేక మా పూర్వీకుల కాలం నుండి చాలా ఇబ్బందులు పడుచున్నాం. అనేక సార్లు ప్రజాప్రతినిధులకు, అధికారులకు మా సమస్య తీవ్రతను తెలిపిన దృష్ట్యా అప్పటి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పెరవలి తహసీల్దార్ స్థానిక రైతుతో మాట్లాడి భూసేకరణను ఒప్పించి జిల్లా కలెక్టర్ గారికి ప్రతిపాదనలు పంపించడం జరిగింది. తదుపరి కలెక్టర్ సదరు భూమి విషయంపై కొవ్వూరు ఆర్టీఓ విచారణకు పంపించగా ఆర్టీఓ విచారణ చేసి నివేదిక ఇచ్చి ఉన్నారు. తదుపరి ప్రభుత్వం వారు ఫారం-సి నోటీస్ జారీ చేసి ఉన్నారు. తదనంతర ప్రక్రియను ముందుకు జరిపించి మాకు శ్మశాన భూమిని ఏర్పాటు చేయవలసిందిగా పలుమార్లు తమ దృష్టికి తీసుకుని రావడం జరిగింది. కావున ఏలిన వారు మా యందు దయ ఉంచి భూసేకరణకు సంబంధించిన ప్రక్రియను వేగంగా పూర్తి చేసి సదరు రైతుకు నిధులు విడుదల చేసి భూమిని ప్రభుత్వం వారు స్వాధీనం చేసుకోవాల్సిందిగా విన్నవించుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో తీపర్రు గ్రామ దళితులు చిగురుపాటి వీరరాగు, ఊపపండు నల్ల, ప్రాణు, భావన, రాధాకృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు కూడా పోగొట్టుకున్నారు అంబేద్కర్ మన కోసం హక్కు కల్పించారు. ఈరోజు స్వేచ్ఛగా సమానత్వంగా మన పక్కన కూర్చున్న ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళ జీతాలు పెంచుకొని మనం వాళ్ళు నిరోధ ఇరవై ఒక్క రోజుల నుంచి నిరోధిస్తారు. మనం ఈరోజు ఈ పోరాటాన్ని ఏదైతే ప్రజల నుంచి మన హక్కులు కోసం దెబ్బలాడుతామో, ఎంత హక్కులు కల్పించి కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల ఈరోజు మనకు స్వేచ్ఛగా మాట్లాడుతున్నాం. ఆయన లేకపోతే మనం మా రోడ్డు మీదకి వచ్చే హక్కు లేదు. మనం మహిళలకు సంబంధించి ఇంట్లోంచి రాదు మహిళలు ఇంట్లో ఇంటికి పరిమితం అయిపోయిన మహిళల్ని ఉద్యోగంలో కానీ రాజకీయంగా కానీ మాట్లాడడానికి స్వేచ్ఛ కానీ అన్ని కల్పిస్తుంది బాబాసాహెబ్ అంబేద్కర్.
పెద్ద కూడా వేసాడు. ఎకరా అనేస్తున్నాడు.
ఏదైనా సరే ఎవరో వస్తారు ఏదో చేస్తారంటే అది భ్రమ. మనం ఏదైనా సరే ఈ రోజుల్లో మనం రోడ్డు మీదకి వచ్చి మన పోరాటం చేయకపోతే మనకి ఏది దక్కదు. అందుచేత మన తీపర్రు గ్రామస్తులు అంతా కూడా ఐక్యంగా ఉండి.
ఈ శ్మశాన వాటికకి సమస్య పరిష్కరించాలి.
పరిష్కరించాలి. పేపర్లో దళితులు ఎదుర్కొంటున్న శ్మశాన సమస్యను పేపర్లో దళితులు ఎదుర్కొంటున్న శ్మశాన సమస్యను పేపర్లో దళితులు ఎదుర్కొంటున్న శ్మశాన సమస్యను దళితులకు భూసే దళితుల శ్మశానానికి భూసేకరణ కొరకు నిధులు కేటాయించాలి. దళితుల శ్మశానానికి భూసేకరణ కొరకు నిధులు కేటాయించాలి. దళితుల శ్మశానానికి కొరకు నిధులు భూసేకరణ కోసం నిధులు కేటాయించాలి. పేపర్లో దళితులు ఎదుర్కొంటున్న శ్మశాన సమస్యను పరిష్కరించాలి. పేపర్లో దళితులు ఎదుర్కొంటున్న శ్మశాన సమస్యను పరిష్కరించాలి. దళితుల శ్మశానానికి భూసేకరణ కొరకు నిధులు కేటాయించాలి. దళితుల శ్మశానానికి భూసేకరణ కొరకు నిధులు కేటాయించాలి. దళితుల శ్మశానానికి భూసేకరణ కొరకు నిధులు కేటాయించాలి. పేపర్లో దళితులు ఎదుర్కొంటున్న శ్మశాన సమస్యను పరిష్కరించాలి. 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 దళితుల శ్మశాన సమస్యను పరిష్కరించాలి. భూసేకరణకు నిధులు కేటాయించాలి. భూసేకరణ కొరకు నిధులు కేటాయించాలి.